Om Vishwakarma TV news channel ప్రేక్షకులకు నమస్కారం. విశ్వకర్మ మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుంకోజు కృష్ణమచారి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మ కమ్మరి వడ్రంగి వృత్తిదారులకు తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్టు ద్వారా భవన నిర్మాణ గుర్తింపు కార్డు చేయించి ఇస్తాము అని తెలియచేయడం జరిగింది. ఇట్టి కార్డుకు ఒక్క రూపాయి కూడా సభ్యుల వద్ద తీసుకోకుండా ట్రస్టు ద్వారా చెల్లించి కార్డు తయారు చేయించి ఇస్తాము అని తెలియచేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను మీ సుంకోజు కృష్ణమాచారి, తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ఉపాధ్యక్షులు రమేష్ అన్న గారు మరియు కోశాధికారి సీనన్న గారు. మనము యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మలకు, కమ్మరి వడ్రంగులకు తెలియజేయనిది ఏమనగా, తెలంగాణ రాష్ట్రంలో విశ్వకర్మ కమ్మరి వడ్రంగిల చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. దాని ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్మరి వడ్రంగులకు భవన నిర్మాణ గుర్తింపు కార్డు ఇస్తామని చెప్పేసి మేము గత మార్చి నెలలో ప్రకటించడం జరిగింది. అంతకంటే ముందు ఫామ్స్ నింపిస్తే భవన నిర్మాణ కార్డు జారీ చేసేవాళ్ళు లేబర్ ఆఫీసర్లు. ఇప్పుడు తంబు ప్రతి ఒక్కరిది తంబు పెట్టాలనేది కొత్త నిబంధన వచ్చిన సందర్భంగా మేము దాదాపు ఒక 4-5 నెలల నుంచి వెళ్ళి ఆ యొక్క లేబర్ ఆఫీస్ కమిషనర్ గారిని వాళ్ళందరినీ కలిసి మాకు ఫామ్స్ నింపిస్తేనే లేబర్ కార్డు ఇష్యూ చేయమని అడగడం వల్ల వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ జీవో ప్రకారము సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ తంబు ఖచ్చితంగా పెట్టాలని చెప్పేసి ఎన్నిసార్లు తిరిగినా కానీ వాళ్ళు ఖచ్చితంగా తంబు కావాలని చెప్పడం వల్ల ఖచ్చితంగా తంబును తంబు పెట్టడానికి పెట్టించి భవన నిర్మాణ గుర్తింపు కార్డులు ఇప్పేయడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇవ్వడానికి సిద్ధమైనమని చెప్పేసి తెలియజేస్తూ, అయితే దీన్ని చేసే విధానము ఎట్లా తీసుకెళ్లాలని చెప్పేసి మేము ఆలోచిస్తుంటే మాకు మైగ్రేట్ రిజిలియన్స్ కొలాబరేటివ్ అనే ప్రోగ్రాం ద్వారా అంకిత ఆశ్రయ అనే సంస్థలు ఇంతకు ముందుకు ఎంతో మందికి కొన్ని వేల మందికి భవన నిర్మాణ గుర్తింపు కార్డులు ఇప్పించినని తెలియడం వల్ల అందులో ఆ సంస్థకు సంబంధించినటువంటి బ్రహ్మం గారు పరిచయం అయ్యారు. మనం ఇట్లా చేస్తున్న దాన్ని తెలిసి అతను కూడా చెప్పాలంటే మన విశ్వకర్మ బిడ్డనే. దీన్ని దృష్టిలో పెట్టుకొని అతను వచ్చేసి మేము కూడా మీకు సహకరిస్తాము అని చెప్పడం అభినందనీయం. సహకరిస్తాము అని అంటే వాళ్ళు భవన నిర్మాణ కార్డులు మనం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఫామ్స్ నింపి దాన్ని ఏ విధంగా నింపాలి, దానివల్ల లాభాలు ఏంటివి అని మనకు తెలియపరిచే విధంగా వాళ్ళు కృషి చేస్తామని చెప్పారు. కానీ డబ్బులు అనేది మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారానే ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క సహకారంతో ప్రోగ్రాం చేస్తున్నాము. అయితే అందరూ కూడా గమనించాలి, అంతకంటే ముందు ఫామ్ నింపించేది ఇప్పుడు తంబు పెట్టవలసి వస్తుంది కాబట్టి ఈ 4-5 నెలల గ్యాప్ వచ్చింది కాబట్టి అన్యథా భావించకుండా ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కమ్మరి వడ్రంగి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరూ వర్క్ చేసుకుంటోళ్ళు ఖచ్చితంగా కార్పెంటర్ వర్క్ కానీ ఇనుము వర్క్ వాళ్ళు చేసే వాళ్ళు మన కమ్మరి వడ్రంగులు ఖచ్చితంగా ఈ భవన నిర్మాణ గుర్తింపు కార్డుని పొందాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఆ భవన నిర్మాణ గుర్తింపు కార్డు పొందితే లాభాలు కూడా ఎట్లా ఉన్నాయంటే, ఆ భవన నిర్మాణ కార్డు పొందినటువంటి వారికి కూతుర్లుంటే ఇద్దరు కూతుర్లకు పెళ్లిలకు 30-30 వేల రూపాయలు ఈ గుర్తింపు కార్డుని ఆ యొక్క పెళ్లి కార్డుని పెట్టి మనం లేబర్ ఆఫీస్లో అప్లై చేస్తే 30,000 రూపాయలు ఒక నెల లోపల వస్తాయి. అట్లనే ఆ ఇద్దరు బిడ్డలకు డెలివరీ అయినప్పుడు కూడా 30-30 వేల రూపాయలు కూడా ఆ భవన నిర్మాణ గుర్తింపు కార్డు ద్వారా వస్తాయి. ఇకపోతే మిషన్లలో మనం పనులు చేస్తుంటే ప్రమాదవశాత్తు మనకు మిషన్లలో చెయ్యి పడి దెబ్బలు తగిలి ఏళ్ళు ఊసిపోయి చేసినప్పుడు వారికి మిషన్లలోనే చేయబడ్డప్పుడు పని మీద పడ్డది దాన్ని హాస్పిటల్ పోతే ట్రీట్మెంట్ అప్పుడు కూడా మనిషికి ఒకరికి 300 రూపాయలు లెక్క ఒక 3 నెలలు ఇస్తున్నారు. అట్లా నెలకు 4,500 లెక్క ఆ రకంగా చేసుకుంటూ అంగవైకల్యము దాదాపు 5 లక్షల వరకు అంగవైకల్యాన్ని బట్టి వాళ్ళ శాతాన్ని బట్టి 30% పోతే 1 లక్ష రూపాయలు, 40% పోతే 2 లక్షలు, ఇట్లా 70% అబోవ్ పోతే 5 లక్షల రూపాయల వరకు కూడా వారికి గవర్నమెంట్ బీమా ఇస్తుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాము. అట్లనే ఎంతో మంది నిరుపేదలు ఈ మధ్యకాలంలో మనం కూడా చూసినాం, చనిపోతే సావు చేసుకునే పరిస్థితి కూడా లేదు. అట్లాంటి వారు కూడా ఇదేంటంటే సహజ మరణం పొందితే, ఎట్లా చనిపోయినా సరే సహజ మరణం చెందితే 1,00,000 రూపాయలు ఈ ప్రభుత్వం ఈ కార్డు ద్వారా ఇస్తుంది కార్డు ఉన్నోళ్లకు. అట్లనే యాక్సిడెంటల్ గా చనిపోతే 5 లక్షల రూపాయలు కూడా ఇస్తుంది. కాబట్టి ప్రభుత్వము ఇవన్నీ మనం బెనిఫిట్లు పొందాలంటే ఈ భవన నిర్మాణ గుర్తింపు కార్డు ఉంటేనే ఇవన్నీ మనం బెనిఫిట్స్ పొందుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముందరికి రావాలని చెప్పేసి చేతులెత్తి నమస్కరిస్తూ తెలియజేస్తున్నాము. అట్లనే ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి రాష్ట్రంలో మన విశ్వకర్మ సంఘాలు చాలా ఉన్నాయి. సంఘాలు వేరైనా మనమంతా విశ్వకర్మలం. మన విశ్వకర్మలలో ఉన్నటువంటి భవన నిర్మాణ గుర్తింపు కార్డులు భవన నిర్మాణం పనిచేసేటటువంటి వారికి మాత్రమే ఇస్తుంది. కాబట్టి ఆ భవన నిర్మాణ పనులు చేసేటోళ్ళు కమ్మరి వడ్రంగులే కాబట్టి ఆ కమ్మరి వడ్రంగులకు ఈ అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా వివిధ సంఘాల అధ్యక్షులు, రాష్ట్రంలో ఉన్నటువంటి అధ్యక్షులు, జిల్లాల అధ్యక్షులు, ప్రతి గ్రామ కమిటీలు, నియోజకవర్గం కమిటీలు కూడా సంఘాలు వేరైనా మన కమ్మరి వడ్రంగులకు చేయూతను అందించి ప్రతి ఒక్కరికి ఈ భవన నిర్మాణ గుర్తింపు కార్డు ఇప్పించే విధంగా కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ యొక్క మీ దగ్గరికి పంపించాలంటే మీ దగ్గరికి మీ సేవ అతను వస్తున్నాడు. మినిమము ఒక 50 మంది ఉంటే మీ దగ్గరికి పంపిస్తాము. కాబట్టి మీరు ఎవరైనా సరే మీ దగ్గర ఒక 100 మంది అయినరు అని మీరు మాకు తెలియజేస్తే నాకు కానీ, రమేష్ అన్నకు కానీ, గంధాల సీన్ అన్నకు కానీ, ఇంకొక మన దాంట్లో దీని యొక్క ట్రస్ట్ యొక్క మెంబర్ బ్రహ్మచారి అని ఉన్నాడు, అతని నెంబర్ కూడా మీకు పెడతాము. మా నలుగురిట్లలో ఎవరికి ఫోన్ చేసినా మీకు మేము సమయం చెప్పేసి ఆ సమయం రోజు ఆ భవన నిర్మాణ, ఎందుకంటే మీ సేవ అతను వస్తాడు. అట్లనే ఈ అంకిత ఆశ్రయ సంస్థల వాళ్ళు కూడా వచ్చేసి ఫామ్స్ నింపి అవేర్నెస్ చేయడానికి వాళ్ళు కూడా వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుకుంటూ దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ జై విశ్వకర్మ, జై మనుమయ, జై కమ్మరి వడ్రంగి. అందరం చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. అందరికీ నమస్కారములు, ధన్యవాదములు, శుభాకాంక్షలు.